హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఒక కిట్టి గేమ్. మేమైతే ఒక స్పెషల్ గేమ్ అయితే పెట్టుకున్నామండి. మనకు ఇంకొక వన్ మంత్ అయితే సంక్రాంతి రాబోతుంది కదా, అందుకే దానికి అనుగుణంగా ఈ ముగ్గుల గేమ్ అయితే మేము కండక్ట్ చేసాము. ఈ గేమ్ చాలా చాలా ఫన్నీగా అనిపించింది. ఎందుకంటే అందరికీ ముగ్గులు వేయడం రాదు కదండి. ఇలా ఈ గేమ్లో మొదటనైతే కండక్ట్ చేసే వాళ్ళమైతే స్టార్, అలాగే ఒక చక్రంలాగా ఓం, స్వాస్తిక్ ఇలా సింబల్స్ని అయితే గీసి పెట్టాము. సేమ్ యాజ్ టీజ్గా వాటిలాగానే అందరూ డ్రా చేయాలి. దీని కొరకు వన్ మినిట్ టైంని అయితే పెట్టాము. ఇక పాయింటింగ్ అంటారా, ఇప్పుడు స్టార్ అండ్ దానిపైన పసుపు కుంకుమ వీటికి రెండు పాయింట్స్ ఇస్తున్నాము. అంటే స్టార్కి ఒక పాయింట్, అలాగే దానిపైన పసుపు కుంకుమ వేసినందుకు ఒక పాయింట్, అలా టూ టూ పాయింట్స్ ఈచ్ ఈ స్టార్కి, అలాగే ఒక్కొక్క సింబల్కి, అలాగే పసుపు కుంకుమ వేసినందుకు కానీ టూ టూ పాయింట్స్. అలా నాలుగు కంప్లీట్గా వేస్తే అంటే ఎయిట్ పాయింట్స్ అన్నట్టు, ఒక లైన్కి ఎయిట్ పాయింట్స్ వస్తాయి. అలా స్టార్ డ్రా చేసిన తర్వాత దానిపైన పసుపు కుంకుమ వేయలేదనుకోండి, ఓన్లీ స్టార్ని మాత్రమే కౌంట్ చేయాల్సి ఉంటుంది. ఇలా వన్ మినిట్ టైంలో ఎవరైతే ఎక్కువగా వేస్తారో వాళ్ళే ఈ గేమ్ విన్నర్స్. ఈ గేమ్ని అయితే సంక్రాంతి వస్తుంది కనుక సంక్రాంతి స్పెషల్ గేమ్ అని మాత్రం మేమైతే కండక్ట్ చేసుకున్నాము. ఇది చాలా చాలా ఫన్నీగా అనిపించింది. మీకు కూడా ఈ గేమ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.